ప్రభునందు ప్రియ దేవుని విశ్వాసులారా, మన ప్రభువును రక్షకుడైన సిలువనాథును కలవరనాథుడైన క్రీస్తు ప్రభువారి యొక్క కృపయు సమాధానములు దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఈ దినమందు దేవుని యొక్క వాక్యముల నుండి యేసుక్రీస్తు ప్రభువారి రక్తము వలన మానవాళికి కలిగిన ప్రయోజనాలు, యేసు ప్రభువారి యొక్క రక్తం వలన ఈ లోకములో ఉన్నటువంటి మానవాళికి ఎటువంటి ప్రయోజనాలు కలిగింది అనే విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు పాపుల కొరకు ఈ లోకమునకు వచ్చి మన కొరకు, మన పాపముల కొరకు సిలువలో ఆయన కార్చిన అమూల్యమైన రక్తమును, అనగా తలపై ముళ్ళ కిరీటము పెట్టగా కారిన రక్తము, మొక్క మీద పిడిగుద్దులు గుద్దుగా కారిన రక్తము, చేతిలో మేకులు కొట్టగా కారిన రక్తము, ప్రక్కలో బల్లెముతో పొడవగా కారిన రక్తము, కాల్లో మేకు కొట్టగా కారిన రక్తము, శరీరమంతా కూడా కొడాలతో కొట్టగా కారిన రక్తము, అనగా అని శరీరమంతా కూడా మన పాపాను బట్టి, మన తప్పులను బట్టి, మన అతిక్రమలను బట్టి క్రీస్తు ప్రభువారి యొక్క శరీరం అంతా కూడా గాయములతో రక్తము మడుగులతో ఉన్నట్లుగా మనకు కనబడుతుంది. భక్తుడు దాదాసాయి గారు రాసినటువంటి పాటల్లో ఒళ్ళంతా రక్తము ముళ్ళ కిరీటము తలపై బేటిరి సోదరా అనగా ఒళ్ళంతా రక్తము అని రాశారు. అని శరీరమంతా కూడా ఎలాగూ నింపబడింది అంటే రక్తము చేత నింపబడినట్లు భక్తులు తెలియజేశారు. అదే భక్తుడు అంటున్నాడు కదా, కాలువలుగా రక్తమెల్లా కారుచుండెను, అని శరీరములో అంత రక్తము కాలులుగా కారుతున్నది. అనగా శరీరమంతా కూడా రక్తమంతా కారుతున్నట్లుగా భక్తులు వారి యొక్క అనుభవంలో వారు చూసినటువంటి దర్శనమును బట్టి తెలియజేస్తున్న విషయాలుగా కనబడుతున్నాయి. ఏదేమైనా క్రీస్తు ప్రభు వారి యొక్క శిర శిరస్సు నుంచి అరికాల వరకు ఆయన కార్చిన రక్తము అమూల్యమైన రక్తము, నిర్దోషమైన రక్తము, అది ఎంతో గొప్ప రక్తమన్న సంగతి మనకు తెలుసు. అయితే క్రీస్తు ప్రభు వారు కార్చినటువంటి ఆ రక్తం వలన పాపులమైనటువంటి మనకు కలిగిన ప్రయోజనాలు లేక దీవెనేంటి అనేది ఈరోజు మనము ధ్యానం చేసుకుందాం. ఒకటి, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం వలన పాప క్షమాపణ కలిగినది. ఒకటి మనం చూస్తే యేసు రక్తము ద్వారా మనకు పాప క్షమాపణ కలిగింది అని మొదటి మాటగా మనము జ్ఞాపం చేసుకుంటున్నాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తులైనటువంటి పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనం మనం చూస్తే, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు పాప విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఇక్కడ మనం చూస్తే మొదటిగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ద్వారా కలిగినది అంటే క్షమాపణ. మనం చేసిన పాపములు అనగా ఆదాము గారి మొదలుకొని లోకాంత వరకు ఉన్నటువంటి మనుషుల యొక్క పాపములన్నీ మనం చూస్తున్నాం. అయితే ఆయన కార్చినటువంటి ఆ రక్తము ద్వారా ఎవరైతే వారి పాపములను క్రీస్తు యొక్క రక్తములో కడుక్కుంటారో లేక కడుక్కుంటారో అట్టి వారికి దేవుడిచ్చే భాగ్యం ఏంటంటే క్షమాపణ, పాపముల యొక్క క్షమాపణ. అనగా ఒక మనిషి యొక్క పాపాలన్నీ కూడా తొలగిపోవాలి అనంటే యేసు రక్తములో మన పాపాలన్నీ కడిగి వేసుకుంటే మనకు కలిగేది పాప క్షమాపణ అనేది కలుగుతుంది. మనిషి పాపాలకి క్షమాపణ దొరకాలంటే కేవలము యేసు రక్తములో కడుక్కుంటేనే మన పాపాలకు క్షమాపణ దొరికిద్ది. కానీ యేసు రక్తములో కడుక్కోకపోతే మన పాపాలు క్షమాపణ దొరకదు అనే విషయాన్ని మనం గమనించాలి.
మన పాప క్షమాపణ కలిగేది క్రీస్తు రక్తములోనే అన్న విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేసుకుంటున్నాం. కనుక యేసు రక్తం వల్ల కలిగేటువంటి ప్రయోజనములో మొదటిది పాప క్షమాపణ అనేది కలుగుతుంది. ఇక రెండోదిగా మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు కార్చిన రక్తం వలన మనము పవిత్రులుగా చేయబడుతున్నాము. అనగా రెండోది పవిత్రులము. యోహాను గారు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చూస్తే, పిల్లరా, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచినెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైనటువంటి యేసు రక్తము ప్రతి పాపము నుండి మనను పవిత్రులుగా చేయును. ఇక రెండోదిగా మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు మనం కార్చినటువంటి ఆ అమూల్యమైన రక్తములో రెండవ ప్రయోజనం ఏంటంటే, ఎవరైతే వారి పాపములన్నీ కూడా క్రీస్తు రక్తములో కడుక్కుంటారో వారు పవిత్రులవుతారు అని లేఖనములో యోహాను గారు రాస్తున్నారు. నిజమే, ఈ లోకములో అందరము కూడా పాపం చేసిన వారమే. పాపము లేని మనిషి లేడు. కనుక ఆ పాపము నుండి మనం విడుదల పొంది ఆ పాపం నుండి మనము పవిత్రులుగా మార్చబడాలి అంటే మన పాపాలన్నీ కూడా క్రీస్తు రక్తములో కడుక్కుంటేనే కానీ మనం పవిత్రులమవుతాం. కానీ క్రీస్తు రక్తములో కడుక్కోకపోతే పవిత్రులం కాలేము. కనుక యేసు రక్తములో ప్రతి పాపాన్ని ఎప్పటికప్పుడు కడుక్కుంటే మనము పాప జీవితములో నుండి పవిత్ర జీవితంలోకి వస్తాము అనే విషయాన్ని గమనించాలి. ఇక మూడోదిగా మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రభువారు కార్చిన రక్తములో మూడవ ప్రయోజనం ఏంటి అని మనం చూస్తే పాప విమోచన. యేసు ప్రభువారు తన రక్తము మన కొరకు కార్చిన దాంట్లో మన యొక్క పాపములన్నీ కూడా ఆయన రక్తములో కడుక్కుంటే మనకు కలిగేది అంటే పాప విమోచన. దేవుని పిల్లరా, గమనించాల్సి మనం చూసినట్లయితే ప్రతి పాపము నుండి విమోచన అనగా విడుదల కలుగుతున్నది. ఈరోజు మన పాపము నుండి విడుదల పొందాలి. ఎందుకంటే పాపం వల్ల శాపము, శిక్ష ఉన్నది, నరకమున్నది. వీట వీటన్నిటి నుండి విడుదల పొందాలి అంటే ఆయన రక్తములో మన ప్రతి పాపమును కూడా కడుక్కుంటూ ఉంటే కడుక్కుంటే అప్పుడు మనకి పాప విమోచన వస్తుంది. అనగా శాపం నుండి విమోచన, శిక్ష నుండి విమోచన, నరకం నుండి విమోచన, పాపన వల్ల కలిగిన ప్రతి ఒక్క దాంటి నుండి కూడా మనకి విమోచన లేక విడుదల అనేది కలుగుతుంది. యేసు రక్తములో మన పాపాలు కడుక్కుంటే పాప విమోచన అనేది మనకి దొరుకుతుంది అనే విషయాన్ని మనం గమనించాలి. ఇక మూడు నాలుగోదిగా మనం చూసినట్లయితే, నాలుగోదిగా చూస్తే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము వలన మనకి నీతిమంతులుగా మారుస్తుంది, నీతిమంతులుగా మారుస్తుంది అనే విషయాన్ని మనం గమనించాలి. నీతిమంతులుగా మారుస్తుంది అనేటువంటి విషయాన్ని ఒకసారి మనము చూసినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చూస్తే, ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూస్తే, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ లోకంలో ఎవ్వరు కూడా నీతిమంతుడు ఒక్కడును లేడు. పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతున్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు కార్చినటువంటి ఆ రక్తము ఈ మానవాళిని నీతిమంతులుగా చేస్తుంది. కనుక మన పాపములన్నీ కూడా క్రీస్తు రక్తములో మనం కడుక్కుంటే మనం ఏమవుతామంటే నీతిమంతులుగా తీర్చబడతాం. అనగా ఈ రోజుల్లో ఈ లోకములో మనం నీతిమంతులుగా జీవించాలి. పరలోకములో ఉన్న నీతిమంతులుగా మరి మార్చబడాలి అంటే క్రీస్తు రక్తములో మన పాపాలు కడుక్కుంటే నీతిమంతులుగా మార్చబడతామనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఎన్ని మంచి పనులు చేసినా, ఎన్ని గొప్ప పనులు చేసినా పేరు వచ్చింది కానీ నీతిమంతులు కాలేం. కానీ నీతిమంతులుగా మార్చబడాలంటే క్రీస్తు రక్తములో మన పాపాలు కడుక్కుంటే నీతిమంతులుగా మార్చబడతామనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఇక ఐదోదిగా మనం చూసినట్లయితే దేవుని పిల్లారా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం వలన సమాధానం వస్తుంది. బైబిల్ గ్రంథాలు మనం చూసినట్లయితే కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై వచనము, ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందైనను పరలోకమందైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకునవలనియు తండ్రి అభిష్టమాయెను. ఈ వచనములో మనం చూసినట్లయితే క్రీస్తు వారి యొక్క రక్తం వలన మనమందరం ఏమవుతామంట, సమాధానపరచబడుతున్నాం అనే విషయం మనం చూస్తున్నాం. అనగా సమాధానము పాపాన్ని బట్టి మనిషికి దేవునికి సమాధానం అనేది లేకుండా పోయింది. పాపం అనేది ఒక అడ్డుగోడవలె వచ్చి దేవునికి మనకి సమాధానం లేకుండా చేసి దూరం అయిపోయాం. ప్రభువు మనకి దూరం అయిపోయాం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చి తన శిలువలో కార్చినటువంటి రక్తంను బట్టి, అమూల్యమైన రక్తాన్ని బట్టి, ఆ రక్తంలో ఎవరు పాపాలు కడుక్కుంటారో వారికి దేవుడు ఏమిస్తుందంటే సమాధానం అనేది ఇస్తున్నాడు. అనగా దేవునికి మనకి సమాధానము కలుగుతుంది. అలాగే మన మనస్సులో కూడా మనకి సమాధానము కలుగుతుంది. అలాగే ఇతరులకు కూడా మనము సమాధానకరముగా జీవిస్తామనే విషయాన్ని గమనించాలి. కనుక క్రీస్తు రక్తంలో ఐదోసారి ఏం చేయాలి? మన పాపాలు కడుక్కుంటే మనకు సమాధానం వస్తుందనే విషయాన్ని గమనించాలి. ఇక ఆరోదిగా మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము మనకి పరిశుద్ధ స్థలములో ప్రవేశించు భాగ్యము కలిగిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై వచనాన్ని మనం చూస్తే, ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను. ఇక్కడ మనం చూస్తే మరి దేవుని పిల్లారా, పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను, అనగా పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు యేసు రక్తము ద్వారానే. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము ద్వారా మనకు కలిగే మరొక మేలేంటి లేక మరొక ప్రయోజనం ఏంటి అని మనం చూస్తే, ఆ కలవరనాథుడైనటువంటి క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తములో మన పాపాలన్నీ కూడా కడుక్కుంటే లేక శుద్ధి చేసుకుంటే మనకి పరలోకము చేరే భాగ్యం వస్తుంది. ఆ పరలోకం అనే పరిశుద్ధమైనటువంటి స్థలములోకి ప్రవేశించేటువంటి ధన్యత మనకు కలుగుతుంది. ఈరోజు మనం అందరము కూడా పరలోకానికి వెళ్ళాలి అనేది దేవుని ఉద్దేశ్యం. ఆ దేవుని యొక్క ఉద్దేశ్యము నెరవేర్చబడాలి అంటే మన పాపాలన్నీ కూడా క్రీస్తు రక్తములో కడుక్కుంటే మనకి పరలోకములో ఆ పరిశుద్ధ స్థలంలో ప్రవేశించే ధన్యత కలుగుతుందనే విషయాన్ని గమనించాలి.
ఇక చివరిగా చూస్తే ఏడోదిగా మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు రా కార్చినటువంటి ఆ రక్తం వలన ఆయన సంఘములో చేర్చబడతాం. అనగా ఏడోది ఆయన సంఘములో చేర్చబడతాము. దేవుని యొక్క సంఘము అనేది మనం చూస్తున్నాం. దేవుడు ఒక సంఘాన్ని ఏర్పాటు చేశాడు. మొదటి సంఘము శిష్యుల యొక్క సంఘముగా మనం కనబడుతుంది ప్రభుది. అయితే ఆ సంఘాన్ని ఇప్పుడైనా ఒక స్థిరమైన సంఘముగా, బలమైన సంఘముగా, నిలకడైన సంఘముగా, నిజమైన ఒక సంఘముగా చేశాడు. ఆ సంఘమే క్రీస్తు ప్రభు వారి యొక్క సంఘం. చూద్దాం బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యములు ఇరవైవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం మనం చూస్తే, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును, అనగా ఇక్కడ మనం చూస్తే దేవుడే తన స్వరక్తమిచ్చి అనగా తన రక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును, అంటే దేవుడు ఒక సంఘాన్ని ఏం చేశాడంటే ఆయన ఏర్పాటు చేశాడు, లేక సంపాదించాడు. ఎట్లా? క్రీస్తు రక్తము ద్వారా సంపాదించాడు. ఆయన కాచిన అమూల్యమైన రక్తము ద్వారా సంఘాన్ని స్థాపించాడు, సంఘాన్ని ఏర్పాటు చేశాడు. సంఘాన్ని అనేదాన్ని ఒకటి సంపాదించినట్లు కనబడుతుంది. అది క్రీస్తు సంఘం. యేసుక్రీస్తు ప్రభువారు యొక్క సంఘములో మనమందరముగా సభ్యులుగా చేరాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. అయితే ఆ సంఘములో మనం చేర్చబడాలి అంటే మన పాపాలన్నీ కూడా ఎప్పటికప్పుడు క్రీస్తు రక్తములో మన పాపాలు కడుక్కుంటే, శుద్ధి చేసుకుంటే మనకు కలిగే భాగ్యము ఏంటి అని మనం చూస్తే, ఆ పరిశుద్ధ స్థలంలో ప్రవేశించే భాగ్యం అనేది మనకి ఎలా కలిగిందో అట్లాగే ఆయన సంఘములో చేర్చబడేవారుగా ఉంటాం. యేసు ప్రభు వారి యొక్క సంఘములో చేర్చబడతామనే విషయాన్ని గమనించిదే వధువు సంఘం, ఇదే పరలోకానికి వెళ్ళే సంఘం, ఇదే అసలైన సంఘం. ఈ లోకంలో ఎన్ని సంఘాలు భూమి మీద ఉన్నప్పటికీ ఉన్నప్పటికీ అసలైన సంఘం క్రీస్తు యొక్క రక్తము చేత ఎవరు తన పాపాలు కడుక్కుని ఉంటారో వాళ్ళే క్రీస్తు సంపాదించిన సంఘము అనే విషయాన్ని గమనించాలి. ఇలాగ చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం వల్ల ఎన్నో ప్రయోజనాలు, ఎన్నో దీవెనలు, ఎన్నో మేలు దేవుడు మనకి ఆయన రక్తము ద్వారా మనకు అనుగ్రహించాడు. ఆయన రక్తము ద్వారా మనకు అన్ని ప్రయోజనాలు కలిగినవి అన్న విషయాన్ని గమనించి ప్రతిసారి యేసు రక్తమే జయం అనుకోవటం అలవాటు చేసుకోండి. అట్లాగే ఏ చిన్న పాపము చేసినా, ఎప్పుడు పాపం చేసినా సరే, అది తలంపులతో కావచ్చు, ఆలోచనతో కావచ్చు, ఊహలతో కావచ్చు, చూపుతో కావచ్చు, నోటి మాటతో కావచ్చు, క్రియలతో కావచ్చు, ఏ పాపము చేసినా వెంటనే యేసు రక్తముతో మన పాపాలు కడిగేసుకోవాలి. బట్టల మీద ఒక బురద పడితే ఎలాగో కడిగేసుకుంటామో, మనకు ఒక పాపం మనలో చేరినప్పుడు వెంటనే యేసు రక్తములో మన పాపాలన్నీ కడిగేసుకుంటే మనం శుద్ధులమవుతాం, పరిశుద్ధులమవుతాం, పవిత్రులమవుతాం అనేది గమనించాలి. అందుకే యేసు రక్తము చేత నిత్యమును కూడా మనము కడగబడే భాగ్యాన్ని, ఆ అంతస్తును మనం కలిగి ఉండాలని తెలియజేస్తూ ఈ నా మాటలను ముగిస్తున్నాను. దేవుడు ఆ యొక్క శిలువలో కార్చిన రక్తంలో ఉన్నటువంటి ప్రయోజనాలు, దీవెనలు మనందరికీ సిలువనాథుడు కరుణాథుడైన క్రీస్తు ప్రభువారు దయచేయును గాక. ఆమేన్. అందరికీ మరనాత.